నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేసుకుంటూ, మనం 2019, 2024 పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఒక స్వర్ణ యుగాన్ని చూడడం జరిగింది. గడిచిన 1.5 సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలనే సంకల్పంతో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేక తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారికి, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరీ మురళి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సంజీవన్న గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, రాజేష్ కుమార్ రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారికి, ఈరోజు సిఈసి మెంబర్గా, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులుగా నన్ను నియమించినందుకు, అదేవిధంగా ఈరోజు తొలిసారిగా అల్లంపాడు గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా పోలీస్ స్టేషన్ల ముట్టడి కార్యక్రమాలు చేపడతాం. అదేవిధంగా రెవెన్యూ సమస్యల మీద అనేక రోజులుగా తీర ప్రాంత గ్రామాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి కూడా నిర్దిష్టమైన సమాధానాలు రాకపోతే పోరాటాలు చేస్తాం. రాబోయే రోజుల్లో ఏ ఒక్క కార్యకర్తకు ఇబ్బంది జరిగినా కూడా మేము అందరం కూడా సమిష్టిగా వచ్చి దాన్ని ఎదుర్కొనే దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, చేయని తప్పులకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయించి అరెస్ట్ చేయడం జరుగుతూ వచ్చింది, జైళ్లలో పెట్టడం జరుగుతూ వచ్చింది ఇప్పటి వరకు కూడా. ఒకటైతే చెప్తున్నాను మీ ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ ఏదైనా సరే చిన్న ఇబ్బందులు కలిగినా కూడా ఉపేక్షించేది లేదు. అదేవిధంగా తప్పుడు కేసులు బనాయించి మేము అనుకున్నది ఏదైనా చేయగలం అని అనుకుంటున్నాం.